Hi friends, welcome to Raja Mobiles. Realme కంపెనీకి సంబంధించింది Realme 13+ అండి. దీనికి ఒక మంచి ఆఫర్ ఇస్తున్నానండి. ఎక్స్చేంజ్. మీ దగ్గర పనికిరాని ఏ ఫోన్ పై అయినా కూడా Realme 13+ అండి. ఇది 8 GB RAM, 256 GB variant, super AMOLED display, front వస్తుందండి తంబు, ఫ్రంట్ వచ్చేటటువంటి తంబు. 80 వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ ఉంటుంది. Dimensity 7300 processor, Sony lens camera ఉండేటటువంటి ఫోన్. ఆన్లైన్లోనైనా మార్కెట్లోనైనా 25,000 రూపాయలు ఉంటుందండి. మీ దగ్గర పనికిరాని పాత మొబైల్ ఉంటే తీసుకొనిరండి, 7,000 రూపాయలు తగ్గింపు ఆఫర్. 7,000 రూపాయలు ఎక్స్చేంజ్. మీ దగ్గర పని చేయని ఏ ఫోన్ అయినా ఉన్నా, పని చేసేదానికైనా 7,000 రూపాయల ఆఫర్ అండి, పని చేయని దానికైనా 7,000 ఆఫర్ ఇస్తున్నానండి. ఈ ఆఫర్ కేవలం ఒక్కరోజు మాత్రమే. 7వ తారీఖు 6వ నెల 2025వ తారీఖు ఒక్కరోజు మాత్రమే. ఎవరికైతే కావాలో వాళ్ళకి కేవలం 7,000 రూపాయలు తగ్గించి ఈ మొబైల్ ఇస్తున్నాం. ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. పనికిరాని పాత మొబైల్ పై 7,000 రూపాయలు. Realme 13+ పై మన రాజా మొబైల్స్ అయితే స్టాక్ వచ్చిందండి. చాలా తక్కువ ప్రైస్ ఉంది. ఒక్కసారి ఆన్లైన్ లో కూడా ఒకసారి చెక్ చేసుకోండి ప్రైసింగ్. ఒకసారి దగ్గర చూపించు. 25,000 ఉంటుందండి. మన రాజా మొబైల్స్ లో పనికిరాని పాత మొబైల్ పై 7,000 రూపాయలు తగ్గింపు ఆఫర్ ఉందండి. కావాలనుకుంటే విజిట్ చేయండి, RAJA MOBILES, DARSI, ప్రకాశం జిల్లా. Thank you.